Kanya Rasi వారికి ఈ వారం ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో, వ్యయాధిపతి అయిన రవి తృతీయంలో, ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో. సంతానపరంగా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానపరంగా అనుకూలంగా ఉంటుంది. సంతానానికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వాళ్ళ వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడో చేసిన అప్పుకి ఇప్పుడు వడ్డీతో సహా తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడడం, వచ్చిన సేవింగ్ చేసిన ధనాన్ని వాటికి ఖర్చు పెట్టడం ఒక మానసిక శోభకి గురవుతారు. కెరియర్ పరంగా బాగుంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కానీ ఎన్ని సంవత్సరాల్లో ఏం సంపాదించాం, ఏం దాచామన్నా ఇది ఉంటుంది. సంపాదన అప్పటికే తీరిపోతున్నాయి, ఇంకా మనం పైకి రాగలమా లేదన్న భావన కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఉద్యోగం మానేసి ఏదైనా వ్యాపారం చేద్దామని కూడా ఉంటుంది. వ్యాపార పరంగా ఏమి అవసరం లేదండి. ఉద్యోగం పరంగా స్థిరంగా ఉంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. కాకపోతే కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల దాన్నే స్వయంకృత అపరాధం అంటాం. దానివల్ల నష్టపోయారు తప్పితే కానీ వేరే ఇతరత్ర వల్ల నష్టపోలేదు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే నష్టానికి తగిన ప్రతిఫలాన్ని పక్కన మీరు ఆశించకుండా దా వచ్చిన దానాన్ని సేవింగ్స్ రూపేణా ఇక కొంచెం జాగ్రత్తగా ఉందాం అన్న భావంతో ముందుకు వెళ్ళండి. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. అందరూ మనవారే అనుకుంటాం, మన పక్కన ఉన్నవారే మనం మోసం చేస్తారు, అది మీకు కూడా తెలియదు. అటువంటి విషయంలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా వ్యాపారపరంగా చక్కగా ఉంటుంది. వ్యాపార సంబంధించిన విషయ వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి, అదేవిధంగా ఖర్చులు వస్తాయి. అయితే గడిచిన కొన్ని వారాల కంటే ఈసారి లాభం అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. లాభం ఉంటుంది కానీ కొంత తక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని ఖర్చులు, వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని ప్రయాణాలు, ప్రయాసాలు. కాబట్టి ఈ వారం సాధ్యమైనంత వరకు ఎంతవరకు మన ప్రయాణం అవసరమైతే ఉంచండి, లేదంటే ప్రయాణాలని వాయిదా వేసుకోవడం చెప్పదగిన సూచన. వివాహాది శుభకార్య విషయంలో ప్రస్తుతం నడుస్తున్న మూడాలు కాబట్టి అది వాయిదా వేసుకోవడం చెప్పదగినది. విద్యార్థిని విద్యార్థులకు కాలం బాగుంది. స్కాలర్షిప్స్, స్టూడెంట్స్ లోను మంజూరు అవకాశం గోచరిస్తోంది. విదేశీ సంబంధించిన విద్యా అవకాశాలు చక్కగా కలిసి వస్తాయి. విదేశాల స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలనుకునే వారికి మంచి కాలం అని చెప్పవచ్చు. అదేవిధంగా రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యయ ప్రయాస ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు కూడా అధికంగా చేయాల్సి ఉంటుంది. వాటి విషయం జాగ్రత్త తీసుకోండి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది. ఒక్కొక్కసారి సొంత నిర్ణయాలు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైనా సరే భాగస్వామితో మాట్లాడి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగినది. కొత్త బ్రాంచీలు, ఫ్రాంచైజు ప్రారంభించాలి, అడ్మినిస్ట్రేషన్ అనుకుంటారు. కొత్త అడ్మినిస్ట్రేషన్ పెట్టాలి, లేదా మనమే అక్కడ కూర్చోవాలా, కొత్త వాళ్ళని పెట్టాలా అన్న భావన కూడా ఉంటుంది. ఫ్రాంచైజీలు ఇవ్వండి. ఎక్కడికక్కడ ఎక్కడికి ఆ టీంని సెట్ చేసుకోవడం అనేది చెప్పదగింది. అన్నీ మనమే చూసుకోవాలి అనుకుంటే కొంతవరకు నష్టపోయే అవకాశం లేకపోలేదు. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే ఈ వారం సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, కొంతవరకు మేలు జరుగుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా శని స్తోత్రం పఠించడం చెప్పదగినది. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటికి సోమవారం కానీ బుధవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.